Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా స్పౌజ్ పింఛన్లకు నేటి నుంచి దరఖాస్తులు అనేది కూడా స్వీకరిస్తున్నారు. వెంటనే కూడా అప్లై చేసుకునేవారు వెంటనే కూడా ఇలా అప్లై చేసుకుంటే మీకు మే నెల నుంచి పింఛన్లు కూడా ఇవ్వడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో స్పౌజ్ కేటగిరీ కింద కొత్తగా ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది మందికి పింఛన్లు అందించనుంది. ఎన్టీఆర్ భరోసా కింద పింఛన్ పొందుతున్న భర్త చనిపోతే భార్యకు తదుపరి నెల నుంచే పింఛన్ అందించేలా ఈ కేటగిరీని ప్రవేశపెట్టి గతేడాది నవంబర్ నుంచి అమలు చేస్తుంది. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో భర్త చనిపోతే భార్యకు తదుపరి నెల నుంచే పెన్షన్ అందించేలా ఈ కేటగిరీని ప్రవేశపెట్టి లబ్ధిదారులకు నాలుగు వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా పంపిణీ చేస్తుంది. అయితే అంతకుముందు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి మధ్య ఉన్న ఇదే కేటగిరీకి చెందిన అర్హులకు పింఛన్ అందించాలని గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ఫ్ తాజాగా ఆదేశాలు ఇచ్చింది. అర్హులైన మహిళ భర్త మరణ ధృవీకరణ పత్రంతో పాటు తన ఆధార్ కార్డు తదితర వివరాలు గ్రామ వార్డు సచివాలయాల్లో అందించాలి. శుక్రవారం నుంచే ఈ వివరాలు అనేది కూడా స్వీకరిస్తున్నారు. అర్హులు ఈ నెల ముప్పై లోపు ఈ వివరాలు సమర్పిస్తే మే ఒకటి నుంచి పింఛన్ సొమ్ము డబ్బులు అనేది కూడా వారికి ఇవ్వడం జరుగుతుందని, ఆలోపు నమోదు చేసుకోలేని వారికి జూన్ ఒకటి నుంచి పంపిణీ చేస్తారని తాజాగా ఈ నిర్ణయంతో ప్రభుత్వ ఖజానాపై నెలకు ముప్పై ఐదు పాయింట్ తొంభై ఒక్క కోట్లు అదనంగా భారం పడనుంది. ఇక వెంటనే కూడా ఎవరైనా వితంతువులు ఉన్నట్లయితే వారు వెంటనే కూడా భర్త మరణ ధృవీకరణ పత్రంతో పాటు వారి యొక్క ఆధార్ కార్డు అనేది కూడా గ్రామ వార్డు సచివాలయాల్లో ఇస్తే వారు ఈ పెన్షన్లకు సంబంధించి వారు అర్హులా కాదా అనేసి అని చెక్ చేసి ధృవీకరణ పత్రాన్ని మరణ ధృవీకరణ పత్రం అనేది కూడా చెక్ చేస్తారు. అదేవిధంగా వారి యొక్క ఆధార్ కార్డు అనేది కూడా అప్లోడ్ చేసి ఈ పెన్షన్ పొందడానికి సచివాలయాల్లో కూడా అప్లై చేసి వారికి మే ఒకటో తారీఖు నుంచి పెన్షన్ అనేది కూడా నాలుగు వేల రూపాయలు అందించబోతుంది కూటమి ప్రభుత్వం. దీనికి సంబంధించి స్పౌజ్ కేటగిరీ కింద వితంతు మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా వెంటనే పింఛన్ అందేలా ఈ యొక్క పథకాన్ని అనేది కూడా ప్రారంభించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి దాదాపుగా ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది మందికి అర్హులై ఉన్నారని, వారందరూ కూడా వెంటనే అప్లై చేసుకుంటే మే నెల నుంచే పింఛన్లు కూడా పంపిణీ చేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సచివాలయాలకైతే విజ్ఞప్తి చేసింది. వెంటనే కూడా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి పింఛన్కి కూడా అప్లై చేసుకోవాలని, అప్లై చేసుకున్న తర్వాత నేరుగా వారికి ఈ నెల నుంచి పింఛన్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలుపుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా అర్హత కలిగి ఉన్నవారు వెంటనే కూడా మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మీ భర్త చనిపోయినటువంటి ధృవీకరణ పత్రం, అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డు అనేది కూడా అక్కడ ఇస్తే వెంటనే కూడా ఈ పథకానికి అంటే పెన్షన్ తీసుకోవడానికి అర్హులుగా ప్రకటించి మే ఒకటో తారీఖు నుంచి నేరుగా వారికి పెన్షన్ అందేలా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.